అందరికీ నమస్కారం. వైయస్సార్సీపి పార్టీ కార్యకర్తలకి, నాయకులకి, కార్మిక సంఘాల నాయకులకి, ఆటో కార్మిక సంఘాల నాయకులకి, నియోజకవర్గ ఇన్ఛార్జీలకి, వైయస్సార్సీపి పార్టీ ప్రజాప్రతినిధులకి, నాయకులకి అందరికీ కూడా తెలియజేయడం ఏమనగా, మార్చి ఇరవై ఎనిమిదవ తేదీన వైయస్సార్సీపి ట్రేడ్ యూనియన్ ఆవిర్భావ దినోత్సవం జరుపుకొనుటకు రాష్ట్ర వైయస్సార్సీపి అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మరియు వైయస్సార్సీపి రాష్ట్ర అధ్యక్షులు ట్రేడ్ యూనియన్ గౌతమ్ రెడ్డి గారి సూచన మేరకు, అదేవిధంగా అనంతపురం జిల్లా వైయస్సార్సీపి అధ్యక్షులు శ్రీ అనంత వెంకటరామరెడ్డి అన్న గారి ఆదేశాల మేరకు ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీన ఆవిర్భావ దినోత్సవం ఘనంగా జరుపుకోవాలని, అందరూ జయప్రదం చేయాలని, అంతేకాకుండా గత వైయస్సార్సీపి ప్రభుత్వంలో కార్మికుల కోసం ఆటో కార్మికులకైతేనేమి, ట్యాక్సీ డ్రైవర్లకైతేనేమి, మరియు నాయి బ్రాహ్మణులకైతేనేమి, రజకులకైతేనేమి, అనేకమైన కులవృత్తుల వాళ్ళకి అందరికీ కూడా సంక్షేమ పథకాలు అందించి వారి యొక్క కుటుంబాల్ని ఆర్థికంగా పైకి తీసుకురావడానికి అనేక పథకాలు ప్రవేశపెట్టిన వైయస్సార్సీపి గవర్నమెంట్ అయితే, ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్డీఏ గవర్నమెంటు ఆ పథకాలన్నీ రద్దు చేయడమే కాకోకుండా అందరినీ కూడా ఇబ్బందులు గురి చేసి ఆర్థికంగా ఇబ్బందులు పడి వలసలు పోతే కాలం ఉంది. ఈ విధంగా వైయస్సార్సీపి ట్రేడ్ యూనియన్ ఇవన్నిటిని కూడా ఖండిస్తూ ఖండిస్తూ ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీన వైయస్సార్సీపి పార్టీ ఆవిర్భావ దినోత్సవానికి అందరూ కూడా నాయకులు, కార్యకర్తలు, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు, ఆటో కార్మికులు, కులవృత్తుల కార్మికులు అందరూ కూడా అతి అత్యధికంగా పాల్గొని మన జిల్లా అధ్యక్షులు ముఖ్య అతిథులుగా పాల్గొనడం జరుగుతుంది. అనంత వెంకటరామరెడ్డి అన్న గారు అందరూ కూడా జయప్రదం చేసి మీరందరూ కూడా సహకరించాలని చెప్పి కోరుకుంటున్నాను. వైయస్సార్సీపి ఇరవై ఎనిమిదో తేదీన వైయస్సార్సీపి అనంతపురం జిల్లా వైయస్సార్సీపి పార్టీ కార్యాలయం నందు జెండా ఆవిష్కరణ జరుగుతుంది. ఆ రోజు తొమ్మిదిన్నరకి అందరూ కూడా పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాం. కేక్ కటింగ్ కూడా ఉంటుంది. నా పేరు వైయస్సార్సీపి రాష్ట్ర ఇది జిల్లా అధ్యక్షులు, ట్రేడ్ యూనియన్ జిల్లా అధ్యక్షులు. మనం.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడం ఏమంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావం తర్వాత వైఎస్ఆర్ పార్టీకి అనుబంధ సంఘాలు అయినటువంటి వైఎస్ఆర్ ట్రేడ్ యూనియన్ కాంగ్రెస్ పార్టీ ఏర్పడి దాదాపు పద్నాలుగు సంవత్సరాలైనది. ఈ పద్నాలుగు సంవత్సరాల్లో వైఎస్ఆర్ ట్రేడ్ యూనియన్ మరి కార్మికుల ఉద్యోగ ఉపాధ్యాయ కార్మికుల యొక్క సమస్యలపై, మరి అదేవిధంగా ఆటో కార్మికులపై, అదేవిధంగా అగ్రిగోల్డ్ కార్మికుల వాళ్ళ సమస్యలపై మరి ఎనలేని రాజీ లేని పోరాటం చేసింది. ట్రేడ్ యూనియన్లో ఏ పార్టీలో ఉన్నా కూడా ట్రేడ్ యూనియన్ అనేది ఎంతో అది ప్రాముఖ్యత ఉంటుంది. ట్రేడ్ యూనియన్లో మరి సంఘటిత, అసంఘటిత కార్మికులు ఉంటారు. సంఘటిత అంటే ప్రభుత్వ సంబంధించిన యొక్క శాఖల్లో పనిచేసే కార్మికులు. అసంఘటిత అంటే ఆటో, మరి అదేవిధంగా వెల్డింగు, మరి ఆశా వర్కర్లు, భీమా భీమా కార్మికులు, మరి చాలామంది ఉంటారు. ఏ పార్టీకైనా కూడా ఉన్నటువంటి ఈ యొక్క అనుబంధ సంస్థల్లో అత్యంత ప్ర ప్రాముఖ్యమైనటువంటి ఈ ట్రేడ్ యూనియన్ వల్ల ఈ యొక్క కార్మికుల సమస్యలు బాగా తీరుతున్నాయి. మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారం చేపట్టిన వెంటనే ఆరు నెలల లోపల మరి ఆయన ఇచ్చినటువంటి నవరత్నాల పథకాలను అమలు చేయడానికి సచివాలయ వ్యవస్థను ఏర్పాటు చేసినాడు. ఆ సచివాలయ వ్యవస్థకు ఒక్క లక్ష నలభై వేల మంది నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించినాడు. అదేవిధంగా ఈ యొక్క ప్రజల వద్దకు పాలన కోసము రెండు లక్షల అరవై వేల మంది వాలంటీర్లను నియమించాడు.
అంతేకాకుండా ఆయన ఆశా వర్కర్లు అయితేనేమి, అంగన్వాడీ వర్కర్లకైతేనేమి, మరి పారిశుద్ధ్య కార్మికులకైతేనేమి, మరి హోంగార్డులకైతేనేమి, సంఘమిత్రుల వాళ్ళకైతేనేమి ప్రతి ఒక్కరికి ఆయన అధికారంలోకి వచ్చిన వెంటనే మూడు వేల రూపాయల నుంచి పదకొండు వేల రూపాయల వరకు మరి వారికి జీతాలు పెంచడం జరిగింది. అంతేకాకుండా మన జగన్మోహన్ రెడ్డి గారు ఆయన అనేకమైనటువంటి సంక్షేమ పథకాలు చేసినాడు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, కులం చూడలే, మతం చూడలే, రాజకీయాలు చూడలే, అన్ని విధాలుగా భారతదేశంలో ఏ గవర్నమెంట్ కూడా చేయనటువంటి, ఏ రాష్ట్రంలో చేయనటువంటి అనేక అభివృద్ధి పథకాలు, సంక్షేమ పథకాలు చేసినాడు. మనకు తెలుసు, ఆర్టీసీలో అరవై వేల మంది ఆర్టీసీలో వాళ్ళు తాత్కాలికంగా ఉండేవాళ్ళు. వాళ్ళందరినీ కూడా ప్రభుత్వంలో విలీనం చేసి వారికి పెన్షన్ సౌకర్యము, జీతభత్యాలు పెంపుదల చేసినాడు. పదిహేడు మెడికల్ కాలేజీలు ఏర్పాటు చేసినాడు. షిప్పింగ్ యార్డులు ఆరు, విమాన ఆశ్రయాలు, మరి అదేవిధంగా ఉద్దానంలో దాదాపు ఏడు వందల కోట్లు పెట్టి కిడ్నీ సమస్య యొక్క దానికి చేసినాడు. కాబట్టి ఇటువంటి నాయకుడు మనకు తిరిగి రావాల్సిన మనమంతా కోరుతాము. మరి అదేవిధంగా ఈ నెల ఇరవై ఎనిమిది అంటే శుక్రవారం రోజు ఉదయం తొమ్మిదిన్నర గంటలకు ఇదే ఈ ఈ యొక్క కేంద్ర కార్యాలయం పార్టీ ఆఫీస్లో మరి ట్రేడ్ యూనియన్ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ మన పార్టీ నాయకులైతేనేమి, మరి కార్మికులైతేనేమి, ఉద్యోగ సంఘాలైతేనేమి ప్రతి ఒక్కరూ వచ్చి దీన్ని జయప్రదం చేయాలి అని ఈ సందర్భంగా మీకు నేను విన్నవించుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈ నెల మార్చి తేదీన ఇరవై ఎనిమిదో తేదీన ఉదయం తొమ్మిదిన్నర గంటలకి జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మన అనంతపురం జిల్లా అధ్యక్షులైనటువంటి అనంత వెంకటరామిరెడ్డి గారి పిలుపు మేరకు మా అధ్యక్షులు, ట్రేడ్ యూనియన్ అధ్యక్షులు ఓబిరెడ్డి అన్న గారి సహకారంతో ఇరవై ఎనిమిదో తారీఖున భారీ ఎత్తున ఇదే కేంద్ర కార్యాలయంలో పెద్ద ఎత్తున ట్రేడ్ యూనియన్ మీటింగ్ సదస్సు జరుపుకోవాలనే పిలుపు మేరకు అందరికీ ఇక్కడికి ఆహ్వానం అనేది అందుతుంది. దయచేసి ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమాన్ని పాల్గొని ప్రతి ఒక్కరూ జయప్రదం చేయవలసిందిగా మరీ మరీ కోరుకుంటూ ధన్యవాదాలు తీసుకుంటున్నాను.